Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు వీడియో అయితే కనుకండి సదరం సర్టిఫికేట్స్. చాలామంది కొన్ని నెలల నుంచి కూడా వెయిట్ చేస్తున్నారండి సదరం సర్టిఫికేట్స్కి Slots ఎప్పుడు ఓపెన్ అవుతున్నాయి. ఫిబ్రవరి అన్నారు, ఫిబ్రవరిలో ఓపెన్ అవ్వలేదు. ఇక మార్చి అన్నారు, మరి మార్చిలోనైనా ఓపెన్ అవుతాయా లేదా? అసలు మార్చిలో ఓపెన్ అవ్వకపోతే ఎప్పుడు ఓపెన్ అవుతాయి? అలాగే అక్టోబర్లోని లాస్ట్ సదరం Slots అక్టోబర్లో జరిగాయి కదండి. ఆ తర్వాత త్రీ మంత్స్ వేసుకుంటే డిసెంబర్లో వేసుకోవాలి, డిసెంబర్లో రావాల్సి ఉంది. సో డిసెంబర్లో రాలేదు. సో కానీ అక్టోబర్లో చేసిన వాళ్ళకి చాలామందికి వెయిటింగ్ లిస్ట్ వచ్చింది, కానీ వాటి గురించి ఎప్పటి వరకు కూడా ఎలాంటి మెసేజ్ రాలేదు. సో అవి క్లియర్ అవుతాయా లేకపోతే మళ్ళీ వచ్చే స్లాట్స్లోని వాళ్ళు మళ్ళీ బుక్ చేసుకోవాలా? వీటన్నిటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఇంకా చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తాను అనమాట. సో సదరం సర్టిఫికేట్స్ ఇప్పుడు మనకి సామాజిక పెన్షన్స్లోని ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంటే దివ్యాంగుల పెన్షన్కి అప్లై చేయాలంటే కనుక కంపల్సరీ ఈ సదరం సర్టిఫికేట్ ఉండాలన్నమాట అండి. ఒక్క దివ్యాంగుల పెన్షన్కే కాదండి, మనం ఏదైనా జాబ్స్కి అప్లై చేయాలనుకున్నా సరే ఈ కొత్తగా సదరం సర్టిఫికేట్స్ తీసుకున్న నెంబర్స్ని మాత్రమే అవి తీసుకుంటున్నాయన్నమాట. సో అందు గురించి ఇదివరకు ఎప్పుడో పాత ఉన్న వాటికి గవర్నమెంట్ ఆల్రెడీ చెప్పారు, మీరు మీ సేవలో చెక్ చేసుకోండి, అలా రాని వాళ్ళందరూ కూడా మళ్ళీ Slots బుక్ చేసుకోండి అనేసి. అంటే మీ సేవలోని మీ పాత సదరం సర్టిఫికేట్ నెంబర్ కొట్టిన తర్వాత అక్కడ ప్రింట్ అని వచ్చిందనుకోండి, అది మీరు తీసుకొని అక్కర్లేదు. కానీ డేటా not available అని వచ్చిందనుకోండి, అలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ సదరం సర్టిఫికేట్స్కి అప్లై చేయాలన్నమాట అండి. సో వాళ్ళు ఉన్నారు. అలాగే చాలామందికి చాలా అంటే అక్టోబర్లో చేసి వెయిటింగ్ లిస్ట్ వేలల్లో వచ్చాయి, రెండు వేలు మూడు వేలు అలా చాలా వేలల్లో వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరికీ ఇప్పటివరకు కూడా ఎలాంటి మెసేజ్ రాలేదన్నమాట అండి. అంటే మనకి డిసెంబర్లో ఓపెన్ అవ్వాల్సింది జనవరి అనుకున్నాం, సో జనవరి కూడా అవ్వలేదు, ఫిబ్రవరి అయిపోయింది. కానీ మార్చిలో ఓపెన్ చేస్తామని చెప్పి లాస్ట్ అయితే కనుక పేపర్లోనైతే ఇవ్వడం జరిగింది. నేను కూడా అప్పుడు వీడియో కూడా చేశానండి. కానీ మరి ఇప్పుడు కూడా ఎలాంటి అంటే మార్చిలో ఓపెన్ చేస్తాననేసి ఎలాంటి రకమైన ఇన్ఫర్మేషన్ కూడా రాలేదన్నమాట అండి మనకి. సో అందుకే ఇప్పుడు ఓపెన్ చేస్తారా లేదా, అయితే ఓపెన్ చేస్తే కనుక మనకి ఎప్పుడు ఓపెన్ చేస్తారు, ఎప్పుడైతే కనుక మనకి ఒకటో తారీఖున ఓపెన్ చేసేవారండి. దాన్ని అలా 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 అలాగా ఇప్పుడు ఏంటంటే లాస్ట్ గత అక్టోబర్లో అయితే కనుక ఏ ఏడో తారీఖు అన్నారు, కానీ ఎనిమిదో తారీఖున ఓపెన్ అయిందన్నమాట అండి. సో మరి ఇప్పుడు కూడా మీరు మార్చిలో కానీ ఓపెన్ అయ్యేలాగా ఏదైనా నాకు సమాచారం తెలిస్తే కనుక మీకు నేను వీడియో రూపంలో తెలియచేస్తానండి. ఎందుకంటే ఒకరోజు ముందుగానే మనకి డీటెయిల్స్ అన్నవి వస్తున్నాయి అన్నమాట అండి, ఎప్పుడు ఓపెన్ అవుతుంది. అందుకే రెడీగా ఉండండి. అలాగే ఈ దివ్యాంగుల పెన్షన్స్ తీసుకుంటున్న వాళ్ళు చాలామందికి టెంపరీ సర్టిఫికేట్స్ ఉన్నాయి, పర్మనెంట్ లేవు. అలాగే కొంతవరకు టెంపరీ అంటే వ్యాలిడిటీ ఇచ్చిన సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయి అలాంటి వాళ్ళు. సో ఈసారి ఓపెన్ అయ్యే సదరం సర్టిఫికేట్స్కి మాత్రం చాలా అంటే క్రౌడ్ ఉంటుందండి. ఎందుకంటే ఆల్రెడీ కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇంకా చెప్పాలి అంటే కనుక గతంలో తీసుకుంటూ ఉండి కూడా సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళకి ఎనేబుల్లో లేకపోతే మీ సేవాస్లోని వాళ్ళని మళ్ళీ అప్లై చేసుకోమన్నారు, వాళ్ళు ఉన్నారు. అలాగే వెయిటింగ్ లిస్ట్ వచ్చారు, ఆ వెయిటింగ్ లిస్ట్ క్లియర్ అవ్వలేదు ఇప్పటివరకు, మరి అలాంటి వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు. సో ఈ వీటన్నిటితో పాటు చాలామందికి టెంపరీ సర్టిఫికేట్స్ ఉన్నాయి, వ్యాలిడేటివ్ సర్టిఫికేట్స్ ఉన్నాయి, అలాగే రెన్యువల్ చేసుకోవాల్సిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో దీన్ని బట్టి చూస్తే కనుక మనకి యాస్టీస్గా త్రీ మంత్స్ ప్రకారం ఓపెన్ చేస్తుంటే ఈ పాటికి కొంత క్రౌడ్ తగ్గును. కానీ ఇప్పటికి మనకి అక్టోబర్ నుంచి ఇప్పటి వరకు కూడా ఓపెన్ చేయలేదు కనుక చాలా క్రౌడ్ ఉంటుందన్నమాట. సో అందుకే డేట్స్ ఓపెన్ అవగానే నేను వీడియో రూపంలో మీకు తెలియజేస్తానండి. మీరైతే కనుక మీ ఆధార్ కార్డుని ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ మాత్రం జత చేసుకోండి. అలాగే రేషన్ కార్డు కూడా ఉన్న వాళ్ళైతే కనుక తీసుకొని వెళ్ళండి. ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలన్నమాట. అయితే పర్సన్ అయితే కనుక తీసుకొని వెళ్ళక్కర్లేదండి. ఓన్లీ మీ బంధువులు అంటే ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే ఆ ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళు రేషన్ కార్డు లేని వాళ్ళు అవసరం లేదన్నమాట అండి. అక్కడ మ్యాండేటరీ ఫీల్డ్ అయితే కాదన్నమాట అండి. సో వాళ్ళు తీసుకొని వెళ్ళండి. చాలా అంటే వన్ అవర్లో అయిపోతుందన్నమాట. మీకు డేట్గా అనౌన్స్మెంట్ రాగానే నేను మీకు తెలియజేస్తానండి. వే అంటే ఈ క్రౌడ్ వలన చాలామంది అప్లై చేస్తుంటారు కదా, అది సేమ్ టైంకి ఎర్రర్ రావడము అలా కూడా అవుతుంది. సో క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే సర్వర్స్ అన్నీ బిజీ అయిపోతుంటాయన్నమాట. అందుకే మీరు ముందుగానే మీకు దగ్గరగా ఉన్న సచివాలయాలు కానీ లేకపోతే మీ సేవా సెంటర్స్ కానీ వెళ్ళండి, కనుక్కుంటూ ఉండండి కూడా. అలాగే యాక్చువల్లీ ఈ స్లాట్స్ అయితే కనుక చాలా బిజీ ఉంటుందండి సర్వర్స్ అవి, ఎందుకంటే ఇన్నాళ్ళ తర్వాత ఓపెన్ చేస్తారు కనుక. మరి వెయిటింగ్ లిస్ట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? మళ్ళీ అప్లై చేయాలా? మళ్ళీ స్లాట్స్ ఓపెన్ అయిన వెంటనే మళ్ళీ అప్లై చేసుకోవాలా, లేకపోతే అవసరం లేదా అంటే కనుక అవసరం లేదండి. మీకు వెయిటింగ్ లిస్ట్ వచ్చినా సరే మీకు పేమెంట్ అయితే పే చేసి ఉన్నారు కనుక మీకు క్లియర్ చేస్తారన్నమాట అండి. మళ్ళీ అప్లై చేసినా సరే మీరు ఆల్రెడీ అప్లైడ్ అని అక్కడ వచ్చేస్తుందన్నమాట. సో అందుకే మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం అయితే లేదు. వెయిటింగ్ లిస్ట్ వచ్చిన వాళ్ళకు క్లియర్ చేస్తారు. మీరు ఆ రోజు ఆధార్ కార్డ్కి ఏ నెంబర్ అయితే లింక్ అయ్యి ఉందో ఆ నెంబర్కి మీకు క్లియర్ అయితే దాని మెసేజ్ వస్తుందన్నమాట. ఏ టైంకి మీరు వెళ్ళాలి, ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ డేట్లో వెళ్ళాలి అన్న మెసేజ్ మీకు వస్తుందన్నమాట. అది చూసుకొని మీరు అటెండ్ అయితే సరిపోతుందన్నమాట అండి. సో మళ్ళీ అయితే కనుక అప్లై చేయొద్దు. ఒకవేళ మీరు చేసుకుంటాము అని అనుకుంటే కనుక ట్రై చేయండి. అది ఫస్ట్ ఎపీరియన్సా సెకండ్ ఎపీరియన్సా అని అడుగుతుందన్నమాట. అంటే జనరల్లా లేకపోతే ఫస్టా సెకండా థర్డ్ అంటుంది. అలాగే ఇదివరకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఫెయిల్ అయ్యారు అంటే వాళ్ళకి ఆల్రెడీ ఉంది ప్రాబ్లం ఉంది, కానీ టెస్ట్లోని ఫెయిల్ అయ్యారన్నమాట అండి. ఫెయిల్ అయిన వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు అంటే కనుక చేసుకోవచ్చండి. మళ్ళీని దాన్ని సెకండ్ దాంట్లో పెట్టుకోవాలంటే మూడు ఆప్షన్స్ ఉంటాయి, ఫస్ట్ సెకండ్ థర్డ్ అని. సెకండ్ దాంట్లో పెట్టుకోవాలన్నమాట. కానీ మీరు సపోజ్ I కోసం వెళ్ళారనుకోండి, ఆ ఫస్ట్ దాంట్లో అయితే ఐ హాస్పిటల్ ఉంటుంది, కానీ రెండో దానికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఆ ఐ హాస్పిటల్ ఉండట్లేదు అనమాట, అది వేరే హాస్పిటల్ చూపిస్తుంది అనమాట. సో అలాంటప్పుడు ఏంటంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది. మరి ఏమో ఈసారి అయితే కనుక కొత్త సర్వరు కొంచెం అన్నీ సెట్ చేసి మనకి అన్నీ డీటెయిల్గా ఇస్తారేమో చూడాలన్నమాట అండి. సో ఎవరైనా ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటే కనుక మళ్ళీ అప్లై చేసుకొని మళ్ళీ కూడా హాస్పిటల్కి వెళ్ళొచ్చు మాట అండి. అలా టూ టైమ్స్ త్రీ టైమ్స్ కూడా వెళ్ళొచ్చు మాట అండి. సో చాలామంది టెన్షన్ పడుతున్నారు, సదరం Slots ఎప్పుడు ఓపెన్ అవుతున్నాయి ఏంటి అని అనేసి మాకు కూడా మీ సేవకు వచ్చి అడుగుతున్నారు అన్నమాట అండి. సదరం Slots గురించి ఇప్పటివరకు కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే నేను మొదటగా మీకే చెప్తానండి వీడియో రూపంలోని. అలాగే ఒక చోట సర్వర్ బిజీ వచ్చిందనుకోండి మీ సేవలోనే అక్కడే ఉండిపోకండి. అలాగా చాలామంది చేస్తున్న పెద్ద తప్పు ఏంటంటే మీ సేవలో సర్వర్ బిజీ వచ్చిందనుకోండి ఇంక అక్కడే ఉండిపోయి అలా ట్రై చేయకండి. నెక్స్ట్ మళ్ళీ సచివాలయంకి ఎక్కడికో వెళ్ళండి, ఏమో అక్కడ సర్వర్ ఓకే అవ్వచ్చు కదా, పోనీ అక్కడ సర్వర్ బిజీ వచ్చిందనుకోండి మీ సేవ సెంటర్స్కి రండి. ఒకే చోట సర్వర్ బిజీ వచ్చిందని అలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉండిపోకండి. అలా ఉండడం వల్ల ఒక వన్ అవర్లో Slots అయిపోయిన తర్వాత మళ్ళీ అది మీరు ఏం చేయలేని పరిస్థితి అవుతుందన్నమాట. ఒక డిస్టిక్లో ఉన్న వాళ్ళు వేరే డిస్టిక్లో కూడా మీరు అప్లై చేసుకొని వెళ్ళొచ్చు మాట అండి, ప్రాబ్లం లేదు అర్జెంట్ అయిన వాళ్ళు. ఎందుకంటే కనుక ఈ డిస్టిక్ అయిపోయింది పక్క డిస్టిక్లోనే యాక్సెప్ట్ చేస్తారు, మీకు అక్కడ అడ్రస్ ప్రూఫ్ ఉండాలి, అక్కడ మ్యాపింగ్ ఉండాలి, అలాంటి సిస్టమ్ ఏమీ లేదన్నమాట. సో ఎక్కడైనా సరే మీరు ఆంధ్రప్రదేశ్లోని ఓ స్లాట్ ఉంటే కనుక దాన్ని మీరు బుక్ చేసుకొని వెళ్ళొచ్చు అన్నమాట అండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి.